Hi viewers, welcome to Ayaanshi Vlogs. ఈరోజు మనం స్టవ్ ఫ్లేమ్స్ ఎప్పుడైనా తక్కువ ఫ్లేమ్ వస్తూ ఉంటుంది కదా, అదే కంటిన్యూ అయిపోతూ ఉంటుంది కదా, అలాగొచ్చినప్పుడు ఈజీగా సేఫ్టీ పిన్ యూస్ చేసుకుని ఎలాగా మనం రిపేర్ చేసుకోవాలని ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇది ఎవరైనా కూడా ఈజీగా చేసేయచ్చండి. మనం మగవాళ్ళే ఉండాలి, వాళ్ళే చేయాలి అన్న ఫీలింగ్ ఏం లేదు. ఆడవాళ్ళు మనం కూడా చేసేసుకోవచ్చు. బయట వాళ్ళని పిలిస్తే డబ్బులు అడుగుతారు, హండ్రెడ్స్ థౌజండ్స్ అవుతాయి కదా. అలా కాకుండా without any cost one fifty paisa safety pin తోటి మనం ఈజీగా దీన్ని రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఈ ఫ్లేమ్కి ఈ ఫ్లేమ్కి చాలా డిఫరెన్స్ ఉంది కదా. ఇప్పుడు మనం రిపేర్ అయితే స్టార్ట్ చేసేద్దాము. మనం స్టవ్ని రివర్స్ చేయాలి కాబట్టి ఈ పైన ఉన్న స్టాండ్స్ అయితే తీసేసుకోండి, లేకపోతే ఇవి కింద పడిపోతాయి రివర్స్ చేసినప్పుడు. అలాగే మనం ఫస్ట్ పాయింట్ ఏంటంటే గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఈ గ్యాస్ ఆఫ్ చేసాకే నెక్స్ట్ది స్టార్ట్ చేయాలన్నమాట. ఇప్పుడు ఈ బర్నర్స్ కూడా తీసి పెట్టేసుకుందాము. కొంచెం వేడిగా ఉన్నాయండి, ఆఫ్ చేశాను కదా ఇప్పుడే. సో నేను కర్చీఫ్ యూస్ చేసుకుని తీస్తున్నాను. చూడండి, సేఫ్టీ పిన్ ఇదే. ఈ పిన్ బాగా చిన్నదిగా ఉండకూడదు, అలాగే బాగా పెద్దదిగా కూడా ఉండకూడదు. మీడియం సైజ్ పిన్ అయితే తీసుకోండి. ఇలా ఓపెన్ చేసి పిన్ని మీరు స్ట్రైట్ రావాలి, స్ట్రైట్ వచ్చేలాగా చేసుకోండి. దీన్ని కొంచెం బెండ్ చేయండి, వస్తుంది. చూడండి, ఇలా ఇలా బెండ్ చేసాక స్ట్రైట్ అవ్వాలి కదా. తర్వాత దీన్ని మళ్ళీ వి షేప్లో బెండ్ చేసుకోండి. ఈ ఇలా బెండ్ చేసుకోవాలి. చూడండి, వి షేప్ ఉంది కదా. ఇది స్ట్రైట్ ఉంటే దాంట్లోకి పట్టదండి. సో షేప్ అనేది ఈ విధంగా ఉండాలి, మనకి చాలా అనుకూలంగా ఉంటుంది ఇలా చేసుకుంటే మనకి. ఇప్పుడు మనం చూద్దామా ఎలా రిపేర్ చేయాలనేది. అన్నీ తీసేసుకున్నారు కదా. ఇప్పుడు స్టవ్ రివర్స్ చేసేసుకుని ఇక్కడ హోల్స్ ఉంటాయండి. ఈ హోల్స్ దగ్గర మళ్ళీ లోపలికి చిన్న హోల్ ఉంటుందన్నమాట. సేఫ్టీ పిన్ వెళ్ళే అంత స్మాల్ హోల్, అక్కడి నుంచి గ్యాస్ అనేది వస్తుంది. చూడండి, దాంట్లోకి ఈ పిన్ అనేది పెట్టాలి. ఈ పిన్ పెట్టేసి బాగా క్లీన్ చేయాలి. ఒక త్రీ మినిట్స్ అన్న క్లీన్ చేయాలి. దీంట్లోనే అండి అంతా ఉండేది. ఇది క్లీన్ అవుతే మనకంతా ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టే. చూడండి, కొంచెం అప్పుడప్పుడు దీని హోల్లోకి పెట్టినప్పుడు కొంచెం సే ఏంటంటే కొంచెం ఇలా సాఫ్ట్గా హ్యాండిల్ చేయండి, రఫ్గా హ్యాండిల్ చేయొద్దు. ఎందుకంటే పిన్ ఇరిగిందనుకోండి మనకి మొత్తానికి ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. అప్పుడు కొంచెం మెల్లగా సెన్సిటివ్గా చేయండి. ఇదంతా మంచిగా క్లీన్ అయిపోతే మనకి ఫ్లేమ్ అనేది చాలా బాగా వస్తుంది.
చూడండి, ఆల్మోస్ట్ క్లీన్ అయిపోయినట్టే మనకి. పిన్ను ఈ షేప్లో ఉన్నది చూడండి, అదే స్ట్రైట్ పెడితే మనకి అది అడ్డొచ్చేసి లోపలికి వెళ్ళదన్నమాట. అయిపోయింది రిపేర్ అయితే. ఇప్పుడు మళ్ళీ తిప్పేసి యాజ్ it is మనకి ఎలా ఉన్నదో అని అన్నీ పెట్టేసుకుందాం. బర్నర్స్, స్టాండ్స్ ఇవి మంచిగా పెట్టుకోండి, లేకపోతే వెలిగించినప్పుడు కొంచెం ఫ్లేమ్ అనేది బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఆ బర్నర్స్ బాగా కూర్చున్నాయో లేదో అని ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి. అలాగే గ్యాస్ ఆన్ చేసేసుకుందాము. మనకి ఇప్పుడు చూడండి చాలా డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది ఈ స్టవ్కి ఈ స్టవ్కి. చూడండి, అప్పుడులాగే ఇది ఫ్లేమ్ మంచిగానే వస్తుంది. ఇది చూడండి చూడండి అప్పుడైతే చాలా తక్కువ వచ్చింది కదా. ఇప్పుడు చూడండి దీంతో సమానంగా ఫ్లేమ్ అయితే వస్తుంది. మనం ఎలా అడ్జస్ట్ చేస్తే అలా అడ్జస్ట్ కూడా అయిపోతుంది. అంతకుముందు అయితే ఎంత అడ్జస్ట్ చేసినా కూడా ఒకేలాగా వచ్చేది ఫ్లేమ్. ఇప్పుడైతే మనకు అడ్జస్ట్ చేసినట్టు వస్తుంది కదా. మనం బయట వాళ్ళని పిలిచి వందలు వందలు పెట్టి రిపేర్ చేసి చేయించే బదులు ఇలా మనం ఈజీగా ఖాళీగా ఉన్నప్పుడు రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి చాలా సింపుల్ ఇది. విత్ ఇన్ ఫైవ్ సెకండ్స్లో మనం ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే మనం కింద వేస్ట్ ప్లేట్స్ ఉంటాయి కదా, కింద పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఎప్పుడైనా పాలు పొంగినప్పుడు, పప్పు ఒలిగినప్పుడు, ఏమైనా కుకింగ్స్ కొంచెం ఎక్కువ పొంగినప్పుడు కింద పడకుండా ఉంటాయి. కింద పడితే అంతా క్లీన్ చేయాలి. అదే ప్లేట్స్ రిమూవ్ చేసేసుకుంటే మనకి క్లీన్ అయిపోతుంది కదా. అంతే అండి. వీడియో నచ్చితే కానీ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.